హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ వీడియో అయితే హెల్దీ రెసిపీ అండి. మా అత్తగారు చేసే వంట అనేది నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాను. అంటే మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న తెల్లగెలిజేరాకుతోటి పప్పు అనేది చేస్తున్నాను. పప్పు కాదండి, పులగూర అంటారు దాన్ని. ఇలా చేశారంటే చాలా చాలా హెల్దీ అండి. మామూలుగా మనం ఎప్పుడు పప్పు అవి చేసుకుంటూనే ఉంటాము, కానీ ఈ కర్రీ అయితే రేర్ అండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. బాలింతలు అలా ఎవరైనా పత్యం అలా పాటించే వాళ్ళైతే తప్పకుండా ఈ కర్రీ అనేది చేసుకొని తిన్నారంటే చాలా చాలా రుచిగా అనేది ఉంటుంది. మా అత్త అయితే చెప్తూ ఉంటుంది, మటన్ కంటే కూడా చాలా హెల్దీ, అలాగే మంచి రుచితో అనేది అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. ఇంకా వీడియో అయితే చూసేసేయండి కర్రీ అనేది.
ఇక ఇదే అండి తెల్ల గలిజేరాకు. ఈ ఆకుని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో అనేది పిలుస్తూ ఉంటాము. మేమైతే ఇక్కడ pappuaku, నాసరాకు అంటారు. అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే అటికి మామిడాకు అంటారు. ఇంకా కొన్ని చోట్లయితే thellagalijeru అలా పిలుస్తూ ఉంటారండి. punarnava అని అంటూ ఉంటారు. ఎలా పిలిచినా కానీ ఇది ఒక ఔషధాల గని అండి ఈ ఆకు మాత్రము. దీని గురించి విలువలు అనేది చాలామందికి అయితే తెలియదు, తక్కువగా అనేది వాడుతూ ఉంటారు. ఇది ఆకు చూస్తే ఇలా బిల్లలు బిల్లలుగా అనేది ఉంటుంది. ఈ ఆకులో thellagalijeru, aerragalijeru అనేది రెండు రకాలు అనేది ఉంటుందండి. ఈ ఆకైతే నేలను పరుచుకొని తీగలాగా అనేది పాకుతుంది. ఎక్కడ పడితే అక్కడ పొలాల దగ్గర, గట్ల దగ్గర అయితే వర్షం పడిందంటే బాగా తీగ అనేది పాకుకుంటుందండి, బాగా వస్తుంది. తీగ అయితే ఇలా ఉంటుందండి. ఇలా అయితే నేలన అల్లుకుంటుంది బాగా. తెల్ల పూలుంటే thellagalijeru, ఎర్ర పూలుంటే aerragalijeru అని అంటూ ఉంటారు. ఈ ఆకులో యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఎక్కువ ఉన్నాయండి. మనము శరీరము ఎక్కువ నీరు పట్టినప్పుడు ఆ నీరును కూడా తగ్గించే మంచి గుణమున్న ఆకండి ఇదైతే. నేనైతే ఆకులన్నీ ఒలుచుకొని కొద్దిగా ఉప్పు వేసి కొద్దిసేపు అలా నానబెట్టాను. ఎందుకంటే ఇది నేల పరుచుకో ఉండడం వల్ల ఇసుక అనేది ఎక్కువ ఉంటుందండి, మట్టి ఎక్కువ ఉంటుంది. సో ఉప్పు వేసి కొద్దిగా ఇలా నానబెట్టడం వల్ల అయితే బాగా క్లీన్ అవుతుంది. తర్వాత 2 సార్లు 3 సార్లు అలా క్లీన్ చేసుకోవచ్చు కొద్దిసేపు నానిన తర్వాత అయితే. నేను ఈ ఆకు గురించి మంచి టిప్ ఒకటి చెప్తానండి. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు, యూరినరీ సమస్యలు ఉన్న వాళ్ళకైతే ఈ ఆకులు పిరికుడి తీసుకొని బాగా శుభ్రం చేసి 1 లీటర్ మంచినీటిలో ఒక 10 నిమిషాలు అలా మరగనించి తర్వాత అవి వడబోసుకొని ఆ నీళ్లు తాగడం వల్ల కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు, యూరినరీ సమస్యలు ఉన్న వాళ్ళు రోజు పరగడుపున తీసుకోవడం వల్ల 21 రోజులు చేశారంటే చాలా మంచిదంటండి. నేను ఎక్కడో ఒక బుక్లో అయితే చదివాను ఈ ఆకు గురించి. అయితే ఈ నీళ్లు తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయితే ఏమీ తీసుకోకుండా ఉండాలంట. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే చూడండి కొద్దిగా ఇసుక అనేది లాస్ట్లో. ఇక ఎలా చేయాలనేది చూసేసేయండి. ఇక్కడైతే ధనియాలు 1 స్పూను, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఎండుమిర్చి మన కారం ఎంత తింటామో అంత అయితే తీసుకోండి. ఒక వెల్లుల్లిపాయ ఒలిచి పెట్టుకున్నాను, అలాగే ఒక ఉల్లిపాయ, అలాగే ఒక టమోటా, కొద్దిగా చింతపండు. ఇప్పుడు ఇవైతే నేను మిక్సీకి కొట్టుకుంటున్నానండి. మామూలుగా మా అత్తగారు అయితే మిక్సీకి వేసేది కాదు, అన్నీ ఇలానే వేసైతే ఆమె పప్పు అయితే రెడీ చేసేది. కానీ అవి మెదగవండి, పిల్లలైతే తినరు. సో నేనైతే ఈ మూడు కలిపి మిక్సీ కొడుతున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే ఇప్పుడు మట్టి సెట్ అనేది పెట్టానండి. ఇలా మట్టి సెట్లో చేసుకోవడం వల్ల హెల్దీ రెసిపీ మరింత రుచి అనేది ఉంటుంది. 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు, ఈ రెడీ చేసుకున్న పొడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిసేపు అలా వేగనివ్వాలండి. పసుపు సాల్ట్ వేసి ఇప్పుడు ఆకైతే పెట్టుకుందాము. అవి కొద్దిగా వేగాకైతే ఈ ఆకు పెట్టి ఆకు కూడా కొద్దిసేపు అలా మగ్గనివ్వాలండి. మరీ ఎక్కువైతే ఏం అవసరం లేదు. ఒక 2-3 నిమిషాలు అలా మగ్గాకైతే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. 2 నిమిషాల తర్వాత అయితే మూత తీసి ఆకు కొద్దిగా మగ్గింది కాబట్టి ఇప్పుడు టమోటా అయితే వేసాను. ముందే అయితే టమోటా వేయొద్దండి, చింతపండు టమోటా ముందైతే వేయొద్దు. కొద్దిగా వేగాకైతే ఇప్పుడు ఒక గ్లాసు, 1.25 గ్లాసు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. నీళ్ళు అయితే కొంచెమే వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు.
ఇప్పుడు రెడీ అవుతుంది కదా, మధ్య మధ్యలో అయితే కలబెట్టుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగంటే ఛాన్స్ ఉంది కాబట్టి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీరే చెప్తారు. చూద్దాం రండి ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ఇప్పుడు
మట్టి సట్టులో అయితే 10 నిమిషాలకంతా కూర రెడీ అయిపోతుందండి. చూసారా, నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఈ కొద్దిగా ఉన్నాయి కదా, ఆ మాత్రం అనేది ఉండాలి, చిక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడైతే పప్పు అనేది ఈ ఆకు పులగూర అనేది రుద్దుకోవాలండి. ముందుగా అయితే ఇందులో ఉన్న నీళ్ళు అయితే వంచేయాలి, నీళ్ళు లేకుండా చూసుకోవాలి. మా అత్తగారు అయితే గిన్నెలో ఉడకబెట్టి ఆమె అయితే మట్టి సట్టి రాళ్ళ సట్టి అనేది ఉంటుంది, పెద్దవాళ్ళకంతా అదే తెచ్చిపెట్టుకో ఉంటారు కదా. ఆ రాళ్ళ సట్టులో ఏదైనా పప్పు కానీ ఆకుకూర కానీ రుద్దడం వల్ల అయితే బాగా మెదిగేదండి. అందువల్ల ధనియాలు జీలకర్ర అన్నీ బాగా మెదుగుతాయి. మనకైతే అలా రాళ్ళ సట్టులు ఏం లేవు కాబట్టి నేనైతే పొడి మిక్సీకి కొట్టి అయితే వేశాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అయితే ఇలా బాగా మెత్తగా అనేది రుద్దుకోవాలి. ఈ నీళ్ళే అండి మెయిన్, ఈ నీళ్ళు పోసేయద్దండి. ఆ నీళ్ళ వల్లే ఇంకా మంచి రుచి అనేది ఉంటుంది. ఎందుకంటే నీళ్ళల్లో బాగా ఉడికి ఉంటుంది కాబట్టి ఆకు, ఈ నీళ్ళు పోయడం వల్ల ఇంకా రుచి అనేది ఉంటుంది. తర్వాత గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇంకా ఎలాంటి పోపు అయితే ఏం అవసరం లేదండి. అలాగే వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారా, రెసిపీ రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా అనేది ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి నాకు మీ ఫీడ్బ్యాక్ అనేది తెలియచేయండి, కామెంట్స్ అనేది తెలియచేయండి. చాలా హెల్దీ అండి ఇది. హెల్దీ రెసిపీ కూడా ఇలా చేసుకున్నామంటే మరింత రుచిగా అనేది ఉంటుంది. తప్పకుండా నాకు మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తెలియజేయండి. రైస్తో తిన్నా బాగుంటుంది, రోటీస్తో తిన్నా బాగుంటుంది, దేనితో తిన్నా కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి.
Thank you అండి. Thanks for watching.